Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న ఒంగోలు ఆవు, అలాగే ఒక నాటు ఆవు, అలాగే ఒక పదహైదు నెలల ఒంగోలు పై దూడ అమ్మకానికి వచ్చాయి. మూడు ఆవులు, ఒక చిన్న దూడ కూడా అమ్ముతారు. ఈ ఆవుల యొక్క అడ్రస్ వచ్చేసి నారాయణపేట జిల్లా మక్తల్ మండలం కర్ని గ్రామం నుంచి పంపించారు సోమశేఖర్ గారు. సో ఇక్కడ కనిపిస్తున్న పెద్ద ఆవు ఇదైతే ఇది డెలివరీ అయ్యి ఈని ఇరవై రోజులు అయిందంట. సో ఇరవై రోజులు దూడ కూడా ఉంది. రెండు ఆ దూడ కూడా అమ్ముతారు, అలాగే తల్లి కూడా అమ్ముతారు ఫ్రెండ్స్. అది పాలధార మంచి కలిగిన ఆవు, ఒంగోలు ఆవు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న నల్ల ఆవు నాటావు ఫ్రెండ్స్. ఇది కూడా మంచి సైజు ఉంది. ఇది అయితే ఏడు నెలల సుడితో ఉంది ఇది. సో మంచి భారీ సైజు ఉన్న ఆవులు మూడు. సో పాలధార మంచిగా కలిగిన ఆవులు అంట ఫ్రెండ్స్. పాలు బాగా ఇస్తాయంట. సో ఎవరికైనా మంచిగా పెంచు పోషించుకున్న వాళ్ళకు, ఆవులు మంచిగా ఇష్టపడే వాళ్ళకు, పాలు కావాల్సిన వాళ్ళకు ఈ మూడు ఆవులు చాలా బాగుంటాయి. ఇక్కడ చూస్తున్న పైదూడ కూడా అమ్మకానికి వచ్చింది. మూడు ఒకటే రైతు దగ్గర ఉన్నాయి. ఇది పది నెలల పైదూడ అంట. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, సోమశేఖర్ గారి నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇలాంటి ఆవులు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. Thank you.